Hi viewers, welcome to our channel. మన People's voice యూట్యూబ్ ఛానల్ నుండి వీక్షకులు న్యాయపరమైన సలహాలు సూచనలు అందించవలసినదిగా కోరిన వెంటనే సహృదయంతో ముందుకు వచ్చిన సీనియర్ న్యాయవాది శ్రీ మోర్ల అంక శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
People's voice YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. ఈ ఛానల్ ద్వారా న్యాయ సలహాలు సూచనలు వీక్షకులకు అందించమని చెప్పేసి రాజా కోరినప్పుడు చాలా మంచి పని చేస్తున్నందుకు సంతోషం కలిగి అతన్ని అభినందించడం జరిగింది. సమాజంలో జరిగేటువంటి ఏ చెడు కార్యక్రమాల గురించి అయినా ప్రజల్ని చైతన్యపరచడం, అలాగే వాటి మీద పోరాటం చేయటం స్వతంత్రోద్యమ కాలం నాటి నుంచి న్యాయవాదుల పాత్ర ప్రముఖంగా ఉంది. ఈ విధంగా ప్రజలకు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వాలు తీసుకొచ్చేటువంటి చట్టాల గురించి కానీ, ఇతరత్ర జీవోల గురించి కానీ ప్రజల్ని చైతన్యపరచడానికి, వాటి గురించి పోరాటం చేయడానికి మేము ఎప్పుడూ ముందుంటాం. అదేవిధంగా ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్య చట్టం గురించి ఈ ఛానల్ ద్వారా వివరించడం జరుగుతుంది. అదేవిధంగా మరిన్ని చట్టాల గురించి ముందు ముందు ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ ఛానల్ ద్వారా ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
Thanks for watching. For more interesting updates, please subscribe my channel.